అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Acupuncture Clinic, Madhapur, Hyderabad నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు మనం ముఖ్యంగా చర్చించుకోబోయేటువంటి టాపిక్ వచ్చి ఆల్కహాల్ అడిక్షన్. ఈ మద్యం ప్రతినిత్యము తాగే వాళ్ళ గురించి మనం ఇప్పుడు చర్చించుకోవడం జరుగుతుందండి. మనది Mega Life Nature Cure Acupuncture Clinic అండి. Nine double five zero two five nine two seven మా నెంబర్ అండి. అయితే ఈ ఆల్కహాల్ గురించి మనం ముఖ్యంగా చర్చించుకుంటే ప్రతినిత్యం కూడా ఎంతోమంది ఆల్కహాల్ బారిన పడుతున్నారండి. ఈ ఆల్కహాల్ అనేది మన శరీరాన్ని విపరీతంగా డ్యామేజ్ చేస్తుంది. ఆల్కహాల్ తప్పనిసరిగా మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరన్నా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. వందకు వంద శాతం మానేసే విధంగా మేము చేస్తామండి. అయితే ఈ ఆల్కహాల్ అడిక్ట్ కావటానికి ప్రధాన సమస్యలు వచ్చి, ఫస్ట్ మనం సాధారణంగా ఏదన్నా పార్టీల్లోకి వచ్చినప్పుడు ఒక చిన్న పెగ్గతోటి స్టార్ట్ చేస్తారండి. లేదా ఒక బీరు పెగ్గు న్యాచురల్గా, అంటే I mean ఆ పార్టీలో కల్చర్ లాగా స్టార్ట్ చేస్తారండి. అది కాస్త మోతాదు ఎక్కువైపోయి ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అది క్యాజువల్గా అన్నట్లు చేస్తారు. రెండోది వచ్చి సంతోషంలో కొంతమంది ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సంతోషం అంటే ఏ జాబ్ రావడము, లేకపోతే ఏదో ఆర్థిక ఆర్థికంగా ఇంప్రూవ్ కావడము, ఏదో ఇటువంటి ఏదన్నా ఫంక్షన్స్ వచ్చినప్పుడు సంతోషంగా ఉండటానికి తప్పనిసరిగా ఆల్కహాల్ తీసుకుంటున్నారండి ఈ రోజుల్లో చాలామంది ప్రజలు. అది రెండో కారణం. అయితే మూడోది బాధలో ఆల్కహాల్. బాధ వచ్చిందనుకోండి, పద ఆల్కహాల్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళి ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా మనం చాలామంది ప్రజలు ఈ మూడు రీజన్స్ వలన ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతుందండి. పరిమితి మించి తీసుకుంటున్నారు. కొంతమంది అయితే యుక్త వయసులోనే, చదువుకునే టైంలోనే ఆల్కహాల్కి అడిక్ట్ అవుతున్నారు. కొంతమంది మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆల్కహాల్కి అడిక్ట్ అవుతున్నారు. కొంతమంది వయసు అయిపోయిన తర్వాత ఆల్కహాల్కి అడిక్ట్ అవుతున్నారు. ఈ ఆల్కహాల్ తీసుకొని ఇంట్లో సమస్యలు సృష్టించడం జరుగుతుందండి. ఏంటంటే ఆల్కహాల్ తీసుకొచ్చి ఇంట్లో గొడవ పడడం, ఆ వస్తువులు ప పగలగొట్టడం ప్రతి నిత్యము జరుగుతూ ఉంటుందండి. ఈ విధంగా ఈ అడిక్టెన్ అడిక్షన్ గురైన వ్యక్తిని కొంతమంది ఏం చేస్తారంటే డీ అడిక్షన్ సెంటర్లో వేస్తారు. ఈ డీ అడిక్షన్ సెంటర్లో మూడు నెలలు ఆరు నెలల్లో ఉంచేసి తీసుకొస్తారు. అక్కడ ఉన్నంతసేపే ఆపేస్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత మరలా డ్రింక్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారండి. ఈ విధంగా ఎంతోమంది బాధపడినటువంటి ప్రజలు మన Mega Life Nature Cure acupuncture క్లినిక్లో పర్మనెంట్గా ఈ తాగుడు అలవాటుని మానిపిస్తున్నారని తెలుసుకొని మన దగ్గరికి రావడం జరుగుతుందండి. మన దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది రెండు రకాలు ఉంటారు. కొంతమంది అడిక్ట్ అయిన వాళ్ళు స్వతహాగా వస్తారండి. వచ్చేసి నేను అడిక్ట్ అయి ఉన్నాను, తప్పనిసరిగా నన్ను అడిక్షన్ నుంచి బయటపడేయండి అని మనకు చెప్తారు. దాని ద్వారా మనం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ప్లస్ కొంత హెర్బల్ యూజ్ చేస్తామండి. ఈ రెండు కాంబినేషన్లో మనం ఏం చేస్తామంటే ఆల్కహాల్ నుండి వందకు వంద శాతం మానిపిస్తామండి. రెండో రకం వచ్చి కొంతమంది మొండి కట్టాలు ఉంటారు, ప్రతినిత్యము ఆల్కహాల్ సేవిస్తూనే ఉంటారు. అడిగామనుకోండి ఇట్లా ట్రీట్మెంట్ ఉందంటే పద మనం Mega Life Nature Cure acupuncture క్లినిక్లో మాదాపూర్లో ఉంది, హైదరాబాద్లో, వెళ్ళి డాక్టర్ గారిని కలిస్తే సొల్యూషన్ ఉంటే తీసుకొద్దాం పదా అంటే, ఏం నేను డైలీ తీసుకుంటున్నానా, నేనేమన్నా అడిక్ట్ అయ్యానా అంటారు. అంటే రోజు తీసుకుంటూనే ఉంటారు, ఇంట్లో గొడవలు చేస్తూనే ఉంటారు, ఆ లివర్ కాస్త పాడైపోతూ ఉంటుంది, శక్తి ఉండదు, డ్యూటీకి వెళ్ళ కొంతమంది డ్యూటీ మానేసేలా డ్రింక్ చేస్తూ ఉంటారు. సో ఈ రెండు రకాల సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ బంధువులు, తల్లిదండ్రులు కానీ వాళ్ళ భార్య కానీ, ఈ విధంగా వాళ్ళ బంధువులు కానీ ఈ సమస్య నుంచి వాళ్ళని బయటపడాలంటే మన దగ్గర పర్మనెంట్ సొల్యూషన్ ఉందండి. మన దగ్గరకు వచ్చిన వాళ్ళంతా కూడా ఆల్కహాల్ అడిక్షన్ నుంచి మానేయడమే. ఎంతోమందిని ఇప్పటికి కొన్ని వేల మందిని మేము ఆల్కహాల్ అడిక్షన్ నుంచి బయటపడేయం జరుగుతుందండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ ఆల్కహాల్ అడిక్షన్ నుంచి ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఈ ఈ ఆల్కహాల్ వల్ల నరాల వ్యవస్థ డ్యామేజ్ అయిపోద్దండి. నరాల మీద మైలిన్ షీట్ అనేటువంటి పొర ఉంటుంది, దానికి రక్త సరఫరా జరగక ఆ నరాలన్నీ వీక్ అయిపోతాయి. పెళ్ళ పెళ్ళైన వాళ్ళైతే సెక్స్ పరంగా కూడా వీక్ అయిపోతారండి. చిన్నపిల్లలు కొంచెం చదువుకునే ఏజ్లోనే ఆల్కహాల్ అడిక్ట్ అయితే ఈ మెదడు ఆలోచన శక్తిని కోల్పోతుంది. అదేవిధంగా పెద్దవాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది రావడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వచ్చిందో అది లివర్ సిరోసిస్ కింద మారటం జరుగుతుంది. అంటే అట్టగట్టుకుపోద్ది లివర్. అది లివర్ అనేది మన శరీరానికి మేనేజర్ టైప్. ఆ మేనేజర్ కనుక అట్టగట్టుకుపోతే మనకి అది పనిచేయలేదనుకోండి, శరీరం పనిచేయదు. కొన్నాళ్ళకి జాండీస్ వస్తాయి, కామెర్లు వచ్చేసి శరీరం మొత్తం కూడా పాడైపోతుందండి. సో వీటన్నిటి బారి నుండి మనం రక్షించుకోవాలంటే వాళ్ళ బంధువులు, వాళ్ళు టేక్ కేర్స్ టేక్ కేరర్స్ అన్నమాట. వాళ్ళు భార్య కానీ భర్త తల్లిదండ్రులు కానీ వీళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మీ సమస్య నుండి ఈ ఆల్కహాల్ అడిక్ట్ ఎవరైతే ఆల్కహాల్కి అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళని వందకు వంద శాతం ఆల్కహాల్ మానిపిస్తామండి. ఇది Mega Life Nature క్యూర్లోనే జరుగుతుంది. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా నాడా ప్రోటోకాల్ ఉంటుంది. ఇక్కడ చెవుల దగ్గర పాయింట్స్ ఉంటాయి, వాటికి మెదడుకి కనెక్షన్ ఉంటుంది. వాటిని ఇప్పుడు మనం దగ్గరకు వచ్చినటువంటి ఈ ఆల్కహాల్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఒకటి రెండు నెలల్లోనే తప్పనిసరిగా పర్మనెంట్గా మానేస్తారండి. ఫస్ట్ మంత్ ఫిఫ్టీ పర్సెంట్ మానేస్తారు, సెకండ్ మంత్ కంప్లీట్గా మానేస్తారు. మన దగ్గర నాడా ప్రోటోకాల్ విల్లింగ్ తోటి వస్తే అంటే మనకి ఈ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ నాడా ప్రోటోకాల్ యూజ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తామండి. ఒకవేళ రాలేని వాళ్ళకి ఈ హెర్బల్ మన మన దగ్గర హెర్బల్ ఉందండి, అది you use చేశారనుకోండి, వచ్చిన వాళ్ళైనా సరే రాని వాళ్ళైనా సరే హెర్బల్ యూజ్ చేస్తే ఈ ఆల్కహాల్ అడిక్షన్ నుంచి వందకు వంద శాతం బయటపడవచ్చండి. మళ్ళా అసలు ఆ స్మెల్లే పడుతుంది. తర్వాత పక్కన ఎవరైనా తాగుతున్నా కానీ దూరం నుంచి వెళ్ళిపోతారు, అటువంటి ఎఫెక్ట్గా ఉంటుందండి. ఇది మన Mega Life Nature Cure acupuncture క్లినిక్లో ఉందండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ విధంగా సమస్యతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి. మనది Mega Life Nature Cure acupuncture clinic అండి, మాదాపూర్ హైదరాబాద్లో ఉంది. మా నెంబర్ వచ్చి nine double five zero two five nine two seven nine. మీ Dr Venkat Jajula అండి. Thank you.